ఓం నమ శివాయ, హర హర మహదేవ శంభో శంకర పార్వతీపతయే నమః. మహాశివరాత్రి శుభాకాంక్షలు to all my subscribers and friends and family members. ఈరోజైతే శివరాత్రి సందర్భంగా మార్నింగే టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము. ఇంకా ఈ విధంగా ఈ వీడియోలో శివరాత్రి గురించి కొన్ని విషయాలు, అదేవిధంగా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇవ్వవలసిన హెల్తీ జ్యూస్ని కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. ఇంకా అదేవిధంగా ఇంట్రెస్టింగ్ అయిన ఎలిమెంట్ ఏంటంటే మనం ఎక్కడ చూడని చిత్రగుప్తుడి టెంపుల్ని కూడా మీకు చూపించబోతున్నాను. చూడడానికి ట్రై చేయండి చివరి వరకు. శివరాత్రి గురించి కొన్ని విషయాలైతే తెలుసుకుందాం. ఫస్ట్ అయితే శివరాత్రిని ఎందుకు జరుపుకుంటాము అంటే ఫస్ట్ అయితే మూడు సంఘటనలు ఉంటాయి. ఫస్ట్ అయితే శివుడు పార్వతితో వివాహం చేసుకున్నాడని శివరాత్రి జరుపుతారు అంటారు. ఇంకొకటి లింగోద్భవం. ఈ రోజున శివుడు జ్యోతిర్లింగ రూపంలో ప్రత్యక్షమయ్యాడని శివరాత్రి జరుపుకుంటారు అంటారు. ఇంకొకటి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. ఈ రాత్రి భక్తి సహితంగా శివుని పూజించిన ఒక భక్తుని ద్వారా మనమందరం కూడా ఈ శివరాత్రి రోజు ఉపవాసం ఉండి జాగరణ చేస్తూ శివరాత్రి జరుపుకుంటాము. శివ కళ్యాణం గురించి అందరికీ తెలిసే ఉంటుంది. లింగోద్భవం గురించి చూద్దాము. భావము ఈ రోజున శివుడు ఒకప్పుడు బ్రహ్మ విష్ణు ఏ దేవుడు గొప్పవాడు అనే విషయంలో గొప్ప వివాదం ప్రారంభమైంది. ఇద్దరు తమ గొప్పతనాన్ని నొక్కి చెప్పసాగారు. దీనితో దేవతలందరూ ఆందోళన చెందారు. ఆ సమయంలో శివుడు అపారమైన అగ్నిస్తంభం రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఇది అంతులేని ప్రకాశవంతమైన లింగంగా భూమి నుంచి ఆకాశం వరకు వ్యాపించి ఉండేది. శివుడు వారికి పరీక్ష పెట్టాడు. ఈ జ్యోతిర్లింగానికి అంతు చూసి ఆది ఏది అంతం ఏది ఎవరు కనిపెడతారో వారే గొప్పవారు అని పరీక్ష పెడతాడు. అప్పుడు విష్ణువు వరాహ అవతారం తీసుకొని భూమిలోనికి లింగానికి అడుగును తెలుసుకోవడానికి ప్రయత్నించసాగాడు. ఎంతో కాలం అన్వేషించినా ఎక్కడా అది కనపడలేదు. విసుగు చెంది తిరిగి వచ్చాడు. ఇంకా బ్రహ్మ హంసరూపంలో ఆకాశానికి ఎగురుతూ జ్యోతిర్లింగం చివర చేరడానికి ప్రయత్నించాడు. ఎంతో కాలం అన్వేషించినా ఎక్కడా అది కనపడలేదు. మార్గమధ్యలో కేతకి పుష్పాన్ని
అబద్ధం చెప్పడానికి ప్రేరేపించాడు. లింగం చివరి వరకు చేరుకొని ఈ కేతకి పుష్పాన్ని తీసుకువచ్చాను అని అబద్ధం చెప్తాడు. అప్పుడు శివుడికి కోపం వచ్చి
చేరి గ్రహించిన శివుడు కోపంతో బ్రహ్మను శపించాడు. ఈ తర్వాత భూలోకంలో నీకు ఆలయాలు ఉండవు, నీకు ప్రత్యేకంగా పూజలు జరగవు అని శాపం ఇచ్చాడు.
అలాగే కేతకి పుష్పాన్ని కూడా ఏ దేవతా మూర్తుల పూజలకు వినియోగించకూడదు అని శాపం అయితే పెట్టారు. మనం ఏ దేవతా పూజ చేసినా కూడా మొగలి పువ్వును మాత్రము ఉపయోగించము. కేతకి పుష్పం అంటే మొగలి పువ్వు.
ఘటన జరిగిన రోజునే శివుడు జ్యోతిర్లింగం రూపంలో ప్రకాశమైన రోజుగా భావించి మహాశివరాత్రిగా జరుపుకుంటారు. ఈరోజు శివుణ్ణి భక్తులు ఉపవాసం ఉంటూ రాత్రంతా జాగరణ చేస్తూ శివుణ్ణి ఓం నమ శివాయ అనే మంత్రంతో ధ్యానిస్తూ ఉంటారు. ఇంకా అదేవిధంగా శివ కళ్యాణం కూడా ఈరోజే జరిగింది అని చెప్తారు. చిత్రగుప్తుల వారి టెంపుల్ అయితే చూద్దాము. ఇది టెంపుల్ అల్వాల్లోని లక్ష్మీ గణపతి దేవాలయంకి వచ్చినట్లయితే దాని ఎదురుగానే గోపురం పైన పెన్ను బుక్తో మన పాపాల చిట్టా రాస్తున్నట్లు కనిపించే విగ్రహం ఒకటి కనిపిస్తుంది. చాలా ఆశ్చర్యంగా అనిపించింది, చిత్రగుప్తుల వారికి కూడా టెంపుల్ ఉంటుందా అని. అలాగే మీకు చూపిద్దాము అనేసి ఈ విధంగా వీడియో తీసి షేర్ చేశాను. టెంపుల్ వాళ్ళు వచ్చినట్లయితే తప్పకుండా చిత్రగుప్తుల వారి దర్శనం కూడా చేసుకోండి, చాలా మంచిది. ఇంకా ఈరోజు చేసిన ఎనర్జీ డ్రింక్ని అయితే చూద్దాము. క్యారెట్, బీట్రూట్, ఉసిరి, ఒక రెమ్మ కరివేపాకు వేసేసి కీరదోస ముక్కల్ని యాడ్ చేయడం వలన మనకి వాటర్ పోసే అవసరం లేకుండా కీరదోసలోంచి వచ్చే వాటర్ సరిపోతుంది. ఇంటిని వేసి మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవడమే, అంతేనండి. దోస ముక్కల్ని యాడ్ చేయడం వలన అందులో ఉండే విటమిన్స్ అనేది లాస్ అవుతాము. సో దానివలన కీర దోశ యాడ్ చేస్తూ జ్యూసెస్ అయితే తయారు చేయండి. ఈ విధంగా కీరా దోశ నుంచి వచ్చిన వాటర్ అయితే సరిపోతుంది. ఇంకా లెమన్, హనీ వేసేసి పిల్లలకి ఇచ్చినట్లయితే పిల్లలు తాగను అని మారం చేసినా సరే ఈ ఎనర్జీ డ్రింక్ని మాత్రం తప్పకుండా కొంచెం కొంచెంగా అయినా అలవాటు చేసి పిల్లలకి హెల్దీ డ్రింక్స్ అనేవి ఎక్కువగా ఇస్తూ ఉంటే ఈ ఎగ్జామ్స్ టైంలో మెయిన్గా వాళ్ళ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. ఈ కూల్ డ్రింక్స్ వీటిని చాలా వరకు తగ్గిస్తే చాలా మంచిది. ఈ ఎనర్జీ డ్రింక్స్ని అలవాటు చేయడం వలన కూల్ డ్రింక్స్ అడగడం కూడా మానేసే విధంగా ప్రిపేర్ చేయాలి. నేనైతే కొంచెం కొంచెం అలవాటు చేసి ఇప్పుడు పర్ఫెక్ట్గా తాగుతున్నాడు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe my channel, watch my video, share with your friends and family members. Thank you. ఓం నమ శివాయ.